ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV nine news కు స్వాగతం.
శివరాత్రి సందర్భంగా కీసర గుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనార్థం నిన్న పిల్లలు, భార్య పిల్లలతోటి వెళ్ళడం జరిగింది. కానీ ట్రాఫిక్లో కూడా, అంత ట్రాఫిక్లో కూడా చిన్నపిల్లల్ని వేసుకొని బండి మీద నేను డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంటే కనీసం పోలీసు వారు కూడా పక్క సైడ్ నుంచి ముఖ్య అతిథులు రానిచ్చారు. కానీ ఇలా బండి ట్రాఫిక్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కదులుకుంటూ వెళ్ళడం జరిగింది. ఎండలో రావడం జరిగింది. ఎవరు కూడా ఇంత పోలీసు వారు మానవత్వం చూపి పక్క నుంచి రమ్మని అనలేదు. కానీ గెస్టులు వచ్చినప్పుడు పక్క నుంచి సైడ్ నుంచి మంచిగా పంపించారు. ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళు వస్తే దాన్ని అధిగమించి కూడా నేను గుడి దర్శనార్థం ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడక్కడ బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసు వాళ్ళు బందోబస్తు ఉండి పంపించడం జరుగుతుంది ముఖ్యుల్ని. వాళ్ళు ఎక్కడ కూడా నాకు సందు ఇవ్వలేదు. చివరికి దగ్గర దగ్గర నంది విగ్రహం దగ్గర దాకా అలాగే కష్టపడి వెళ్ళడం జరిగింది. నంది విగ్రహం దాకా ఇంకా ఇద్దరు బారికేళ్ళ, రెండు స్టెప్పులు బారికేళ్ళు ఉన్నాయి పోలీసు వర్గాలతోటి. ఒక స్టెప్ దగ్గర నన్ను చాలా, ఒక నంది విగ్రహం కాడ స్టెప్ దగ్గర కాకుండా ఒక పై స్టెప్లో పోలీసు వాళ్ళు పది మంది పోలీసు వాళ్ళు ఉండి అక్కడ చాలాసేపు ఆపిరు. మధ్యాహ్నం పోతే సాయంత్రం దాకా ఆపిరు. ఉండండి, మీకు వికలాంగులకు నో దర్శనం, ఇక్కడి నుంచి పోనీకి వీలు లేదు, అడుపోమని చెప్తే అక్కడికి వెళ్తే అక్కడి నుంచి పోకూడదయ్యా, మీరు ఇక్కడి నుంచి అందుకోలేరు, మెట్లు ఎక్కలేరు, ఇటు నుంచి పోండి, అక్కడికే పోండి ఆ పోలీసు వాళ్ళ దగ్గరికి అని అనడం జరిగింది. కానీ అటు ఇటు చెప్పిర్రు. అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ ఒక మరి ఇది ముసలి వాళ్ళకి వికలాంగులకే కదా ఈ వెహికల్స్ ఉన్నది, మాకు ఇదే కదా, ఇదేనా సార్ అని అడిగితే అక్కడ ఉన్నటువంటి వెహికల్ తోలే వాళ్ళు ఇది పోలీసు వాళ్ళకేనండి, పోలీసు వాళ్ళ బలగాలకే సంబంధించింది ఈ వెహికల్ పోయేది ఇది అన్నారు. అక్కడనే కూర్చొని వస్తాం వస్తాం చూసి చాలా సేపు చూసి రాలేదు సార్, ఎంతసేపు వస్తుంది సార్, ఇలా మేము అలసిపోయినాం చాలాసేపు, పిల్లలు బా వాటర్ అంటారు, చాలా ఇబ్బంది ఉంది, కడుపు ఉబ్బుతుంది సార్, చాలా ఇబ్బంది ఉందని అంటే వస్తుందయ్యా ఉండండి ఉండండి అని ఆప ఆపడం జరిగింది అక్కడే. కానీ చూసి చూసి ఇక నేను సెల్ వీడియో తీసి ఒక ఒక జర్నలిస్ట్గా ముందుకు పోను తప్పదని ఇలా వీడియో పెట్టి పోలీసు వాళ్ళని నేను ఒక జర్నలిస్ట్ని, నన్ను పంపండి, వికలాంగ జర్నలిస్ట్ని, ఉద్యమకారుని అని ఇంత అన్నా కానీ వీడియో తీయకండి అనేసి వీడియో తీయకండి అనుకుంటా అంటున్నారు తప్పితే అలా ఆ స్టెప్ వాళ్ళు సరే ఇతన్ని పంపిద్దాం పట్టు అని అక్కడి నుంచి ఆ పది మంది ఉన్న పోలీసు బలగాలు ముందుకు పంపడం జరిగింది. ముందులో ఉన్నటువంటి ఇంకా అక్కడ నంది విగ్రహం దగ్గర ఉన్న పోలీసు వాళ్ళు మళ్ళీ వీళ్ళు వీళ్ళని అధిగమించి అక్కడ కూడా జరిగింది. అక్కడ మంది నంది విగ్రహం దగ్గర ఉన్నటువంటి పోలీసు వాళ్ళు అందులో సుబ్బయ్య అనే పోలీసు ఆయన మరి మరియు పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు. సుబ్బయ్య అనేటువంటి వ్యక్తి కూడా నన్ను పంపండి సార్ అంటే పంపుకోకుండా వీళ్ళందరూ అడ్డుకొని మీకు ఛాన్సే లేదండి, మీరు దర్శనానికి మీకు వెహికల్ వెహికల్ ఉంటుంది, ఆ వెహికల్ రావాలి, అక్కడికి పోయి రండి, అక్కడనే ఉండిపోండి, పైనే ఉండిపోండి అని వెళ్ళ వెళ్ళగొట్టడం జరుగుతుంటే చాలా ఇబ్బంది సార్. ఇంతగానో కష్టపడితే మళ్ళీ పైకి పోండి అంటారు, మాకు వెహికల్ రావట్లేదు, చాలాసేపు అయింది, చాలా టైం వేస్ట్ అయింది సార్, ఉదయం పొద్దుగూకుతున్నాం సార్ అని చెప్తే అని ఛాన్సే లేదండి, గెస్ట్లకే పోయేది ఇచ్చి అవసరం లేదని చెప్పి మేము పైకి ఎక్కలేము సార్, గుట్ట దగ్గర నంది విగ్రహం కాంచి పైకి ఎక్కలేము, నడిచిపోండి లేకుంటే వెహికల్ వస్తుంది ఉండండి అంటాడు. కానీ మాకు మేము ఎక్కలేము సార్, మేము వెళ్ళలేము, రెండు కాళ్ళు లేని వికలాంగులం సార్ అని మరీ మరీ ప్రాధేయపడ్డా అయినా కానీ లేక లేకపోతే వీడియో తీసి సార్ ఇంకా నాకు లాభం లేదని వీడియో చేస్తుంటే సార్ మమ్మల్ని వికలాంగులు పంపించలేదు, ఇది చాలా ఇబ్బందిగా ఉంది, నాకు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది ఉంది, మాకు ఇబ్బంది ఉంది, చాలా పంపించండి సార్ ప్లీజ్ సార్ అని వీడియో తీసి పంపిస్తుంటే ఈ పద్ధతి కాదు సార్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని పైకి ఎక్కలేని వాళ్ళని ఎక్కించాల్సిందిగా మీరు రక్షణ కల్పించాల్సిందిగా మాకు కోరుతున్నాం సార్ అని నేను వీడియో తీస్తుంటే ఏయ్ అది పెడక తీసేయండి అని సుబ్బయ్య అనే పోలీస్ అధికారి నా మీద దురుసుగా ప్రవర్తించి చేతులు లాక్కొని వీడియో చెల్లు ఫోన్ తీసే బంద్ చేయి, వీడియో చేయి అని చెప్పి నీకు బాగా అలా అలవాటు అయిపోయింది బాగా ఈ పద్ధతిగా తీసేయి తీసేయి తీసేయని మీద ఇరుసుకోవడం జరిగింది. అది సెల్ ఫోన్ లాక్కోవడం జరుగుతుంది. ఇది పద్ధతిగా సార్, అది తప్పు సార్, మీరు ఎందుకు చేస్తున్నారు, మా మా రక్షణార్థం మీరు తీసుకుంటున్నారు, మమ్మల్ని పంపేయని అడుగుతున్నారు. మీరు సమాజానికి కాపాడడానికి రక్షణార్థం మీరు ఉండాలి, మాకు మళ్ళీ మాకు కూడా మమ్మల్ని కూడా పంపించే ప్రయత్నం చేయాలి కదా, మీకు వెహికల్ పెట్టండి అని అడుగుతున్నాం, మీ ఏంది పెట్టకపోవడం వల్ల ఇది జరుగుతుంది, వీడియో తీస్తున్నారు ఏంటంటే పంపిస్తలే తీవి బంద్ చేయి బంద్ చేయి అని చెప్పి మమ్మల్ని ఇక కించపరిచినట్టుగా మమ్మల్ని ఇది ఫోటో తీయండి, ఇది ఫోటో తీయండి ఒకసారి అని మనం దగ్గరను ఒక అవమానకరంగా మాట్లాడుతూ వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. చివరికి ఎట్టో ఒకట పైకి ఎక్కినాక.